ప్రస్తుతం bigg boss సీజన్ ఎయిట్లో కంటెస్టెంట్గా ఎంటర్ అయిన aditya om బహుముఖ ప్రతిభాశాలి. aditya om అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది లాహిరి లాహిరి లాహిరిలో ఇరవై రెండేళ్ల క్రితం వైవిఎస్ చౌదరి సృష్టించిన తెలుగు మ్యూజికల్ డ్రామా ఇది. ఈ సినిమాలో హరికృష్ణ, సుమన్, భానుప్రియ, వినీత్, సంఘవి, కె విశ్వనాథ్ వంటి ఎంతో మంది సీనియర్స్ మధ్య ఓ కొత్త కుర్రాడు మెరుపులా మెరిశాడు. తన నటనతో తెలుగువారిని ఆకట్టుకున్నాడు. అలా తొలి సినిమాతోనే హీరోగా తెలుగు ప్రేక్షకులకు గుర్తుండిపోయాడు. అతనే aditya om. Aditya om తెలుగువాడు కాదు, ఉత్తరప్రదేశ్లోని సుల్తాన్పూర్కు చెందినవాడు. అసలు పేరు ఆదిత్య సింగ్. అక్టోబర్ ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో జన్మించిన aditya om ఉత్తరప్రదేశ్లోని సుల్తాన్పూర్కి చెందిన తన తండ్రికి బదిలీల కారణంగా బారాబంకి, లఖింపూర్, అలహాబాద్, మొరదాబాద్ వంటి ప్రాంతాల్లో పెరిగాడు. చిన్నప్పటి నుంచి సినిమాల్లోకి వెళ్లాలనే కోరికతో ముంబైలో చదువుకోవాలని తలచాడు. అలా ముంబై యూనివర్సిటీ నుంచి ఇంజనీరింగ్ పట్టా పుచ్చుకున్నాడు. తొలుత టీవీ సీరియళ్లతో తన ప్రస్థానాన్ని ప్రారంభించాడు. బుల్లితెరపై హువా సవేరా, బాబుల్కి దువా లేతీజా, కగార్ మొదలైన సీరియళ్లలో వెయ్యికి పైగా ఎపిసోడ్స్లో నటించాడు. ఆ సీరియల్స్ చూసి వైవిఎస్ చౌదరి తన లాహిరి లాహిరి లాహిరిలో aditya omకి హీరోగా వేషమిచ్చారు. రెండు వేల రెండులో విడుదలైన లాహిరి లాహిరి లాహిరిలో మంచి విజయాన్ని సాధించింది. ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరూ aditya om తెలుగువాడే అనుకున్నారు, అలాగే ఆదరించారు. ఆ తర్వాత తెలుగులో దాదాపు ఇరవై నాలుగు సినిమాల్లో హీరోగా నటించాడు. అయితే లాహిరి లాహిరి లాహిరిలో తర్వాత aditya omకి బాగా గుర్తింపు తీసుకొచ్చిన మరో చిత్రం ధనలక్ష్మి I love you. ఈ సినిమాలో aditya om పెర్ఫార్మెన్స్ కు మంచి మార్కులు పడ్డాయి. మలయాళం చిత్రం రామ్జీ రావ్ స్పీకింగ్ కి రీమేక్ గా రూపొందిన ఈ మూవీలో అల్లరి నరేష్, aditya om, రాజు, శ్యామ్ పాత్రలో అదరగొట్టారు. ఆ తర్వాత తెలుగులో మీ ఇంటికొస్తే ఏమిస్తారు, భామా కలాపం, ఫ్రెండ్ రిక్వెస్ట్, మా అన్నయ్య బంగారం, చేతిలో చెయ్యి వేసి చెప్పు బావా వంటి సినిమాల్లో నటించాడు. aditya om ఒక ప్రతిభావంతమైన నటుడు మాత్రమే కాదు, దర్శకుడు కూడా. పలు భాషల్లో హీరోగా ముప్పై కంటే ఎక్కువ సినిమాల్లో నటించాడు. కేవలం నటుడుగానే కాకుండా దర్శకుడుగాను తనలోని ప్రతిభను చాటాడు. aditya om దర్శకత్వం వహించిన ఇంగ్లీష్ చిత్రం the dead end, Hindi చిత్రం మసాబ్ అనేక జాతీయ, అంతర్జాతీయ చలన చిత్రోత్సవాలలో అవార్డులు అందుకున్నాయి. ఈ చిత్రాలకు రచయిత, దర్శకుడిగా aditya omకి మంచి గుర్తింపు లభించింది. ఈ సినిమాలకు డిజిటల్ ప్లాట్ఫామ్స్ లో మంచి ఆదరణ దక్కింది. aditya om దర్శకత్వం వహించిన చిత్రం మైలా. చేతి మలసేకరణ మరియు అంటరానితనం గురించి ఎన్ఎఫ్డిసి తన ప్రతిష్టాత్మక ఫిలిం బజార్ రికమెండ్స్ సెలక్షన్లో ఎంపికైంది. ఫీచర్ ఫిలిమ్స్ తో పాటు షార్ట్ ఫిలిమ్స్ తీర్చిదిద్దడంలోనూ తనదైన ప్రత్యేకతను చాటుకున్నాడు. ఎన్నో ప్రశంసలు, అవార్డులు అందుకున్న అతని షార్ట్ ఫిలింలలో Maya mobile, for my mother, blood is all you need, science, Pavitra వంటివి ఉన్నాయి. సామాజిక కార్యకర్తగాను aditya omలో మరో కోణం ఉంది. సామాజిక కార్యక్రమాల్లో అతను చాలా చురుకుగా పాల్గొంటాడు. తెలంగాణలోని చెరుపల్లి అనే గ్రామాన్ని దత్తత తీసుకున్నాడు. ఆయన తన సంస్థ ఎడ్యులైట్మెంట్తో విద్యా సంస్కరణల కోసం పనిచేస్తున్నాడు. ఆ ఊరిలో ఒక లైబ్రరీ నిర్మించాడు. అలాగే డిజిటల్ సర్వీస్ సెంటర్ తెరిచి గ్రామ పాఠశాల ప్రజలకు ల్యాప్టాప్లు మరియు సోలార్ లైట్లు ఇచ్చాడు. తన సంస్థ ఎడ్యులైట్మెంట్ ద్వారా విద్యా సంస్కరణల కోసం, తెలంగాణలోని గిరిజనుల సంక్షేమం కోసం, ముంబైలోని ఆటో డ్రైవర్ల సంక్షేమం కోసం మానవ హక్కుల సంఘాలలో కూడా పనిచేస్తున్నాడు. కోవిడ్ నైన్టీన్ సమయంలో కార్మికుల వలసల విషయంలో ఆయన చేసిన సేవలను, మానవతా పనిని అనేక సంస్థలు ప్రశంసించాయి.